ఓం నమో వెంకటేశాయ. Welcome to T T D latest updates. నేను మీ మునిలక్ష్మిని. ఈ వీడియోలో తిరుమల శ్రీవారి పుష్పయాగం సేవా టికెట్స్ని చాలా ఫాస్ట్గా, ఈజీగా, అందరికంటే ముందుగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనేది లైవ్లో స్టెప్ బై స్టెప్ వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్గా మన వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా ఈ పుష్పయాగం సేవా టికెట్స్ని బుక్ చేసుకోవాలి అనుకునే భక్తులు టీటీడీ వారు ఈ టికెట్స్ని ఆన్లైన్లో రిలీజ్ చేయడానికి ఒక ఐదు నిమిషాల ముందుగా, అంటే ఉదయం పది గంటలకి టికెట్స్ని రిలీజ్ చేస్తారు కాబట్టి తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాల కల్లా మీ సిస్టంలో నోట్ ప్యాడ్ను కావచ్చు లేదా ఎంఎస్ వర్డ్ను కావచ్చు, అంటే ఏదైనా ఒక టెక్స్ట్ ఎడిటర్ని ఓపెన్ చేసుకొని అందులో మీరు ఎవరికైతే టికెట్స్ని బుక్ చేయాలి అనుకుంటున్నారో వారి యొక్క డీటెయిల్స్, అంటే వాళ్ళ mobile number, mail I D, country, state, city, pin code, ఇంకా వాళ్ళ name, age, I D proof number అంటే ఆధార్ కార్డ్ నెంబర్, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ముందుగానే టైప్ చేసుకొని సేవ్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. నేనైతే ఇప్పుడు ఈ డీటెయిల్స్ అన్నీ కూడా నోట్ ప్యాడ్లో టైప్ చేసుకొని సేవ్ చేసుకున్నానండి. మీరు ఈ డీటెయిల్స్ అన్నింటినీ కూడా క్లిప్ డైరీలో కూడా టైప్ చేసుకొని సేవ్ చేసుకొని రెడీగా పెట్టుకోవచ్చు. క్లిప్ డైరీలో ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఎలా టైప్ చేసుకొని సేవ్ చేసుకొని క్లిప్ డైరీ ద్వారా ఈ టికెట్స్ని ఫాస్ట్గా ఎలా బుక్ చేసుకోవచ్చు అనేదానికి సంబంధించి కూడా ఆల్రెడీ ఒక వీడియో అనేది చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియో యొక్క లింక్ కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇలా డీటెయిల్స్ అన్నీ కూడా టైప్ చేసుకొని సేవ్ చేసుకున్న తర్వాత ఈ టికెట్స్ని రిలీజ్ చేయడానికి ఒక టూ మినిట్స్ ముందుగా, అంటే ఉదయం పది గంటలకి టికెట్స్ని రిలీజ్ చేస్తారు కాబట్టి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాల కల్లా మీ సిస్టంలో ఏదైనా ఒక బ్రౌజర్ని ఓపెన్ చేసుకోవాలి. నేనైతే ఇప్పుడు నా సిస్టంలో గూగుల్ క్రోమ్ బ్రౌజర్ని ఓపెన్ చేస్తున్నాను. బ్రౌజర్ని ఓపెన్ చేశాక ఇక్కడ అడ్రస్ బార్లో టీటీడీ అఫీషియల్ బుకింగ్ పోర్టల్ అంటే T T Devasthanams dot A P dot G O V dot in అనే టీటీడీ అఫీషియల్ బుకింగ్ పోర్టల్ని టైప్ చేసుకొని ఎంటర్ చేసుకోవాలి. ఎంటర్ చేశాక టీటీడీ అఫీషియల్ బుకింగ్ పోర్టల్ యొక్క ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా రావడం జరుగుతుంది. ఈ వెబ్సైట్లో మీ మొబైల్ నెంబర్, ఓటీపీతో లాగిన్ అయి ఈ పుష్పయాగం సేవా టికెట్స్ని బుక్ చేసుకోవాలి. లాగిన్ అవ్వడం కోసం ఇక్కడ మెనూ బార్లో రైట్ సైడ్ చివర్లో లాగిన్ అనే ఆప్షన్ ఉంది కదండి, ఈ ఆప్షన్పై క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసిన వెంటనే ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మీ యొక్క మొబైల్ నెంబర్ని ఎంటర్ చేసుకోవాలి. మొబైల్ నెంబర్ని ఎంటర్ చేశాక గెట్ ఓటీపీ అనే ఆప్షన్పై క్లిక్ చేసుకోవాలి. గెట్ ఓటీపీ అనే ఆప్షన్పై క్లిక్ చేసిన వెంటనే మీరు ఎంటర్ చేసిన మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అనేది వస్తుంది. వచ్చిన ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసి లాగిన్ అనే ఆప్షన్పై క్లిక్ చేసుకోవాలి. సో ఈ టికెట్స్ని బుక్ చేసుకోవడానికి టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో ఇప్పుడు మీ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయ్యారు. లాగిన్ అయిన తర్వాత ఈ టికెట్స్ని బుక్ చేసుకోవడానికి ఇక్కడ చూడండి లేటెస్ట్ అప్డేట్స్లో పీరియాడికల్ పుష్పయాగం సేవ ప్లీజ్ క్లిక్ here అనే ఆప్షన్ కనిపిస్తుంది కదండి, ఈ ఆప్షన్పై క్లిక్ చేసుకొని కానీ, లేదా ఇక్కడ ఫిలిగ్రామ్ సర్వీసెస్లో ఆర్జిత సేవ అనే ఆప్షన్ ఉంది కదండి, ఈ ఆప్షన్పై క్లిక్ చేసుకొని కానీ మీరు ఈ పుష్పయాగం సేవా టికెట్స్ని బుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే లేటెస్ట్ అప్డేట్స్లో ఉన్నటువంటి ప్లీజ్ క్లిక్ here అనే ఆప్షన్పై క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే చూడండి, ఈ పుష్పయాగం సేవా టికెట్స్ని ఉదయం పది గంటలకు రిలీజ్ చేస్తారు అని ఈ విధంగా రావడం జరిగింది. అంటే నేను ఉదయం తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాల కంటే రిలీజ్ చేయడానికి టూ మినిట్స్ ముందుగానే లాగిన్ అయ్యాను కాబట్టి పది గంటలకు రిలీజ్ చేస్తారని ఈ విధంగా రావడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి హోమ్ పేజ్ పై క్లిక్ చేసి ఇప్పుడు పిలిగ్రిమ్ సర్వీసెస్లో ఉన్న ఆర్జిత సేవ అనే ఆప్షన్పై క్లిక్ చేస్తున్నాను. ఆర్జిత సేవ అనే ఆప్షన్పై క్లిక్ చేసినా కూడా ఈ టికెట్స్ని ఉదయం పది గంటలకు రిలీజ్ చేస్తారని ఈ విధంగా అయితే రావడం జరిగింది. అంటే ఈ టికెట్స్ని రిలీజ్ చేయడానికి ఒక టూ మినిట్స్ ముందుగానే నేను లాగిన్ అయ్యున్నాను కాబట్టి నాకు పది గంటలకు రిలీజ్ చేస్తారని ఈ విధంగా రావడం జరిగిందండి. సో ఈ వెబ్సైట్లో వన్ ఆర్ టూ మినిట్స్ ముందుగానే మీ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయిన తర్వాత ఈ వెబ్ పేజ్ అనేది అలాగే స్టిల్గా వదిలేయకుండా క్లిక్ here అనే ఆప్షన్పై క్లిక్ చేస్తూ కానీ లేదా ఆర్జిత సేవ అనే ఆప్షన్పై క్లిక్ చేస్తూ కానీ ఉండండి. ఇలా రిపీటెడ్గా మీరు క్లిక్ చేస్తూ ఉండడం వలన ఎగ్జాక్ట్గా ఈ పుష్పయాగం సేవా టికెట్స్ని రిలీజ్ చేసే సమయానికి ఈ టికెట్స్ అనేవి రిలీజ్ చేసినట్టు ఆ తేదీ మొత్తం మీ గ్రీన్ కలర్లో చూపిస్తుంది. సో నేను ఇలా రిపీటెడ్గా క్లిక్ చేస్తూ ఉండడం వలన ఎగ్జాక్ట్గా పది గంటల సమయంలో పుష్పయాగం అనే ఆప్షన్ దగ్గర ఉన్న క్లిక్ here అనే ఆప్షన్పై క్లిక్ చేశాను. క్లిక్ చేసిన వెంటనే చూడండి, ఆ పుష్పయాగం సేవ ఏ తేదీలో అయితే జరుగుతుందో ఆ తేదీలో ఆ టికెట్స్ని రిలీజ్ చేసినట్టు ఈ విధంగా గ్రీన్ కలర్లో చూపించడం జరిగింది. మీరు ఇక్కడ డైరెక్ట్గా ఆ తేదీని సెలెక్ట్ చేసుకునైనా పుష్పయాగం సేవా టికెట్ని బుక్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఆర్జిత సేవ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేసి ఫర్ ఎగ్జాంపుల్ పుష్పయాగం సేవని సెలెక్ట్ చేస్తున్నాను. మీరు ఎలా సెలెక్ట్ చేసినా ఏ తేదీలో అయితే ఆ పుష్పయాగం సేవను నిర్వహిస్తారో, అంటే ఏ తేదీకి అయితే ఈ టికెట్స్ని రిలీజ్ చేసి ఉంటారో ఆ తేదీ మాత్రమే మీకు గ్రీన్ కలర్లో చూపించడం జరుగుతుంది. మిగతా అన్ని తేదీలకి కూడా టికెట్స్ని రిలీజ్ చేయకుండా హోల్లో పెట్టినట్టు ఈ విధంగా అయితే చూపించడం జరుగుతుందండి. సో గ్రీన్ కలర్లో టికెట్స్ని రిలీజ్ చేసినట్టు ఏ తేదీ అయితే చూపిస్తుందో ఆ తేదీ మీద మీరు క్లిక్ చేసుకోవాలి. ఆ తేదీ మీద క్లిక్ చేసిన వెంటనే ఎన్ని టికెట్స్ ఆ తేదీలో ఇంకా అవైలబుల్ ఉన్నాయి అనేది మీకు ఇక్కడ చూపిస్తుంది. నేను లాగిన్ అయినప్పటికే వెయ్యి పుష్పయాగం సేవా టికెట్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. సో ఆ టికెట్స్ అవైలబిలిటీని ఇక్కడ చెక్ చేసుకొని ఇక్కడ రౌండ్ బాక్స్లో చెక్ మార్క్ ఇవ్వాలి. అలాగే ఇక్కడ చూడండి, నెంబర్ ఆఫ్ పర్సన్స్ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేశారు అంటే ఒక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యి ఒకరికి లేదా ఇద్దరికి మాత్రమే ఈ పుష్పయాగం సేవా టికెట్ని బుక్ చేసుకోవచ్చు. ఇద్దరు అంటే భార్య భర్త, అమ్మ కొడుకు, తండ్రి కూతురు, ఇలా ఏ ఇద్దరికైనా మీరు ఒక మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యి ఈ పుష్పయాగం సేవా టికెట్స్ని బుక్ చేసుకోవచ్చు అండి. సో మీరు మీ మొబైల్ నెంబర్తో లాగిన్ అయినప్పుడు ఒకరికి బుక్ చేసుకుంటున్నారా, ఇద్దరికి బుక్ చేసుకుంటున్నారా అనే ఆప్షన్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. నేనైతే ఇప్పుడు ఇద్దరికి బుక్ చేస్తున్నాను కాబట్టి రెండు అనే ఆప్షన్ని సెలెక్ట్ చేస్తున్నాను. సెలెక్ట్ చేసిన తర్వాత ఈ పుష్పయాగం సేవా టికెట్తో పాటుగా మీరు ఎక్స్ట్రా లడ్లు కూడా బుక్ చేసుకోవాలి అనుకుంటే ఇక్కడ ఎక్స్ట్రా లడ్లు ఎన్ని బుక్ చేసుకోవాలనుకున్నారో ఆ నెంబర్ని ఎంటర్ చేసుకోవాలి. అలాగే మీరు స్వామివారి హుండీకి అమౌంట్ ఏమన్నా ఇవ్వాలి అనుకుంటే ఇక్కడ హాఫరింగ్ హుండీ అమౌంట్ దగ్గర మీరు ఆ అమౌంట్ని ఎంటర్ చేసుకోవాలి. లేదు అనుకుంటే ఇక్కడ ఖాళీగా అలాగే వదిలేసి ఇక్కడ కంటిన్యూ అనే ఆప్షన్పై క్లిక్ చేసుకోవాలి. కంటిన్యూ అనే ఆప్షన్పై క్లిక్ చేసిన వెంటనే మీరు ఎవరికైతే ఈ పుష్పయాగం సేవా టికెట్స్ని బుక్ చేయాలి అనుకుంటున్నారో వారి యొక్క డీటెయిల్స్ని ఎంటర్ చేయడానికి ఈ విధంగా ఓపెన్ అవుతుంది.
ఇప్పుడు మీరు ఆల్రెడీ మీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా నోట్ ప్యాడ్లో కావచ్చు, క్లిప్ డైరీలో కావచ్చు టైప్ చేసుకొని సేవ్ చేసుకున్నారు కాబట్టి ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా ఇక్కడ కాపీ పేస్ట్ విధానం ద్వారా ఫిల్ చేసుకోవాలి. లేదు మీరు ముందుగానే టైప్ చేసుకొని సేవ్ చేసుకోలేదనుకోండి, అప్పటికప్పుడు మాన్యువల్గా టైప్ చేయాలి అంటే టికెట్స్ అయిపోతాయనే కంగారులో స్పెల్లింగ్ మిస్టేక్స్ ఎంటర్ చేయొచ్చు, లేదా నేమ్ పూర్తిగా మిస్టేక్ ఎంటర్ చేయొచ్చు, లేదా ఆధార్ నెంబర్ని మిస్టేక్గా ఎంటర్ చేయొచ్చు. ఇలాంటి పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ముందుగానే మీరు డీటెయిల్స్ని టైప్ చేసుకొని సేవ్ చేసుకొని కాపీ పేస్ట్ విధానం ద్వారా ఈ డీటెయిల్స్ని ఫిల్ చేసుకున్నారనుకోండి, ఎలాంటి మిస్టేక్స్ లేకుండా మీరు ఈ టికెట్స్ని బుక్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ నోట్ ప్యాడ్లో డీటెయిల్స్ అన్నీ కూడా టైప్ చేసుకొని సేవ్ చేసుకున్నాను కాబట్టి ముందుగా నోట్ ప్యాడ్ని ఓపెన్ చేసుకొని నోట్ ప్యాడ్లో మెయిల్ ఐడిని కాపీ చేసుకొని ఇక్కడ పేస్ట్ చేస్తున్నాను. ఇక్కడ కంట్రీ, స్టేటు, సిటీ దగ్గర డ్రాప్ డౌన్ బటన్ అనేది ఒక్కొక్కసారి వర్క్ అవుతుంది, ఒక్కొక్కసారి వర్క్ కాదండి. కాబట్టి మీరు ఈ టికెట్స్ని బుక్ చేసుకోవడానికి డీటెయిల్స్ని నోట్ ప్యాడ్లో టైప్ చేసుకొని సేవ్ చేసుకునేటప్పుడే కంట్రీ, స్టేటు, సిటీ ఈ మూడు కూడా టైప్ చేసుకొని సేవ్ చేసుకున్నారనుకోండి, మీరు ఈ టికెట్స్ని బుక్ చేసుకునేటప్పుడు కంట్రీ, స్టేట్ దగ్గర డ్రాప్ డౌన్ బటన్ కనుక వర్క్ అయితే మాన్యువల్గా మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ వర్క్ కాలేదనుకోండి, అలాంటప్పుడు కంట్రీ, స్టేటు, సిటీ ఇవి నోట్ ప్యాడ్ నుంచి ఫాస్ట్ ఫాస్ట్గా కాపీ పేస్ట్ విధానం ద్వారా ఇక్కడ ఫిల్ చేసుకోవచ్చు. అంటే మాన్యువల్గా టైప్ చేసే పని లేకుండా కాపీ పేస్ట్ విధానం ద్వారా ఫిల్ చేసుకోవచ్చు. ఇలా country, state, city, pin code ఈ డీటెయిల్స్ అన్నీ కూడా అంటే జనరల్ డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పిలిగ్రిమ్ డీటెయిల్స్ని ఎంటర్ చేసుకోవాలి. పిలిగ్రిమ్ డీటెయిల్స్ని కూడా ఆల్రెడీ మీరు నోట్ ప్యాడ్లో టైప్ చేసుకొని సేవ్ చేసుకుంటారు కాబట్టి నోట్ ప్యాడ్ని ఓపెన్ చేసుకొని ముందుగా మొదటి పర్సన్ నేమ్ని కాపీ చేసుకొని ఇక్కడ పేస్ట్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ మొదటి పర్సన్ యొక్క ఏజ్ని ఎంటర్ చేసుకోవాలి. తర్వాత జెండర్, మగవారు కనైతే మేలు, ఆడవారు కనైతే ఫీమేల్ అని జెండర్ని సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ ఐడి ప్రూఫ్ ఆప్షన్ దగ్గర క్లిక్ చేశారు అంటే ఆధార్ కార్డ్, పాస్పోర్ట్ ఈ రెండు ఆప్షన్స్ చూపించడం జరుగుతుంది. ఇండియన్స్ అయితే ఆధార్ కార్డ్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి, ఎన్ఆర్ఐస్ అయితే పాస్పోర్ట్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి. మీరు ఆల్రెడీ నోట్ ప్యాడ్లో ఆధార్ కార్డ్ నెంబర్ని టైప్ చేసుకొని సేవ్ చేసుకున్నారు కాబట్టి ఇక్కడ ఆధార్ కార్డ్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ నోట్ ప్యాడ్ని ఓపెన్ చేసుకొని మొదటి పర్సన్ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ని కాపీ చేసుకొని ఇక్కడ పేస్ట్ చేసుకోవాలి. సేమ్ అలాగే సెకండ్ పర్సన్ యొక్క డీటెయిల్స్ని కూడా ఫిల్ చేసుకోవాలంటే సెకండ్ పర్సన్ యొక్క నేమ్ని నోట్ ప్యాడ్ నుంచి కాపీ చేసుకొని ఇక్కడ పేస్ట్ చేసుకోవాలి. అలాగే సెకండ్ పర్సన్ యొక్క ఏజ్ని ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. తర్వాత జెండర్ దగ్గర క్లిక్ చేసుకొని ఆడవారా మగవారా, మేలా ఫీమేలా అని జెండర్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ నోట్ ప్యాడ్ నుంచి సెకండ్ పర్సన్ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ని కాపీ చేసుకొని ఇక్కడ పేస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా general details and pilgrim details అన్నీ కూడా ఫిల్ చేసుకున్న తర్వాత ఇక్కడ కంటిన్యూ అనే ఆప్షన్పై క్లిక్ చేసుకోవాలి. కంటిన్యూ అనే ఆప్షన్పై క్లిక్ చేసిన వెంటనే మీరు ఇప్పటి వరకు ఎంటర్ చేసిన డీటెయిల్స్ అన్నీ కూడా ఈ విధంగా చూపించడం జరుగుతుంది. ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మళ్ళీ ఒకసారి మీరు చూసుకొని ఇక్కడ కంటిన్యూ అనే ఆప్షన్పై క్లిక్ చేసుకోవాలి. కంటిన్యూ అనే ఆప్షన్పై క్లిక్ చేసిన వెంటనే పేమెంట్కు సంబంధించిన పేజ్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడండి, లెఫ్ట్ సైడ్లో మీరు మొత్తం ఎంత అమౌంట్ పే చేయాలి, ఎంతమందికి పుష్పయాగం సేవా టికెట్స్ని బుక్ చేసుకుంటున్నారు అండ్ ఒక్క పర్సన్కి ఎంత ఈ సేవకి అమౌంట్, ఇలా ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు లెఫ్ట్ సైడ్లో చూపించడం జరుగుతుంది. అలాగే ఈ అమౌంట్ పే చేయడానికి మూడు రకాల పేమెంట్ ఆప్షన్స్ అయితే రావడం జరుగుతుందండి. ఒకటి యూపీఐ, రెండు credit card or debit card, మూడు నెట్ బ్యాంకింగ్. మీరు ఈ మూడు రకాల పేమెంట్లో ఏ పేమెంట్ ఆప్షన్ ద్వారా అమౌంట్ పే చేస్తున్నారో ఆ పేమెంట్ ఆప్షన్ ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి.
నేనైతే ఇప్పుడు యూపీఐ ద్వారా అమౌంట్ పే చేస్తున్నాను. ఇక్కడ నా ఫోన్పే యొక్క యూపీఐడిని ఎంటర్ చేసి పే now అనే ఆప్షన్పై క్లిక్ చేస్తున్నాను. మీరు అమౌంట్ని ఏ పేమెంట్ మెథడ్ ద్వారా అయితే పే చేయాలి అనుకుంటున్నారో ఆ పేమెంట్ మెథడ్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. నేనైతే ఇప్పుడు యూపీఐ ద్వారా అమౌంట్ పే చేస్తున్నాను కాబట్టి ఇక్కడ పే now అనే ఆప్షన్పై క్లిక్ చేసిన వెంటనే నేను ఎంటర్ చేసిన యూపీఐ ఐడి ఉన్న ఆ ఫోన్కి అయితే అంటే ఆ ఫోన్పేకి అమౌంట్ పే చేయమని టీటీడీ నుంచి మెసేజ్ అయితే రావడం జరిగింది. సో నేను ఆ ఫోన్పేని ఇప్పుడు ఓపెన్ చేసుకొని అమౌంట్ అయితే పే చేస్తున్నాను. అమౌంట్ పే చేసిన వెంటనే ఈ పేజ్ అనేది ఆటోమేటిక్గా రీడైరెక్ట్ అయ్యి ఈ పుష్పయాగం సేవా టికెట్ అనేది బుక్ అయిపోయినట్టు ఈ విధంగా అయితే రావడం జరిగిందండి. సో ఈ టికెట్స్ని బుక్ చేసుకునేటప్పుడు మీరు అమౌంట్ అనేది సక్సెస్ఫుల్గా పే చేసిన వెంటనే మీ టికెట్స్ అనేవి ఆటోమేటిక్గా బుక్ అయిపోవడం జరుగుతుంది. ఇక్కడ get Pushpayagam receipt on email అనే ఆప్షన్ దగ్గర గెట్ now అనే ఆప్షన్పై క్లిక్ చేశారు అంటే ఈ పుష్పయాగం సేవా టికెట్ని మీరు ఎప్పుడు కావాలి అంటే అప్పుడు డౌన్లోడ్ చేసుకోవడానికి మీ మెయిల్ ఐడికి ఒక లింక్ అనేది సెండ్ అవుతుందండి. సో ఇప్పుడు నేను గెట్ now అనే ఆప్షన్పై క్లిక్ చేస్తున్నాను. చూడండి, క్లిక్ చేసిన వెంటనే ఈ టికెట్ని డౌన్లోడ్ చేసుకోవడానికి లింక్ అనేది నా మెయిల్కు సెండ్ అయినట్టు ఈ విధంగా అయితే ఇక్కడ పాపప్ మెసేజ్ రావడం జరిగింది. అలాగే ఇక్కడ డౌన్లోడ్ రిసిప్ట్ అనే ఆప్షన్ ఉంది కదండి, ఈ ఆప్షన్పై క్లిక్ చేశారు అంటే మీ యొక్క పుష్పయాగం సేవా టికెట్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఈ టికెట్ని మీరు అప్పటికప్పుడే ప్రింట్ తీసుకోవాలనుకుంటే ప్రింట్ తీసుకోవచ్చు, లేదా మీ సిస్టంలో సేవ్ చేసుకోవాలనుకుంటే వెంటనే సేవ్ చేసుకోవచ్చు అండి. ఓకే అండి, ఇప్పటి వరకు ఈ పుష్పయాగం సేవా టికెట్స్ని ఎలా బుక్ చేసుకోవాలనేది చూసాం కదండి. ఇప్పుడు ఇలా బుక్ చేసుకున్నటువంటి పుష్పయాగం సేవా టికెట్స్ని మీకు ఎప్పుడు కావాలి అంటే అప్పుడు మళ్ళీ ఇదే టీటీడీ వెబ్సైట్లో ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనేది చూద్దామండి. మీరు ఇలా బుక్ చేసుకున్న తర్వాత మీకు ఎప్పుడు కావాలి అంటే అప్పుడు, అంటే మీరు ఏ తేదీలో అయితే ఆ పుష్పయాగం సేవకు రిపోర్ట్ చేయడానికి తిరుమలకు వెళతారో ఆ తేదీలో మళ్ళీ మీరు మీ పుష్పయాగం సేవా టికెట్ని డౌన్లోడ్ చేసుకోవాలి అంటే మీరు ఇప్పుడు ఏ మొబైల్ నెంబర్ ఓటీపీతో అయితే లాగిన్ అయ్యి ఈ పుష్పయాగం సేవా టికెట్స్ని బుక్ చేసుకో ఉన్నారో సేమ్ మొబైల్ నెంబర్ ఓటీపీతో మళ్ళీ ఇదే టీటీడీ వెబ్సైట్లో లాగిన్ అయిన తర్వాత ఇక్కడ మెనూ బార్లో చివర్లో బుకింగ్ హిస్టరీ అనే ఆప్షన్ ఉంది కదండి, ఈ ఆప్షన్పై క్లిక్ చేసుకోవాలి. ఈ ఆప్షన్పై క్లిక్ చేసిన తర్వాత మీ యొక్క బుకింగ్ హిస్టరీ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడండి, సెలెక్ట్ సర్వీస్ అనే ఆప్షన్ ఉంది కదండి, ఈ ఆప్షన్ దగ్గర క్లిక్ చేశారు అంటే మీకు కొన్ని సర్వీసెస్ అయితే చూపిస్తుంది. ఇక్కడ కొంచెం కిందకి స్క్రోల్ చేశారు అంటే ఆర్జిత సేవ అనే ఆప్షన్ ఉంది కదండి, ఈ ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. ఈ ఆప్షన్ పై క్లిక్ చేసిన తర్వాత మీరు ఆ మొబైల్ నెంబర్తో ఏ ఏ ఆర్జిత సేవలు అయితే బుక్ చేసుకో ఉంటారో ఆ ఆర్జిత సేవలకి సంబంధించిన బుకింగ్స్ అన్నీ కూడా మీకు ఇక్కడ చూపించడం జరుగుతుంది. అండ్ అలాగే మీరు బుక్ చేసుకున్నటువంటి పుష్పయాగం సేవా టికెట్ని ఏ తేదీలో ఎన్ని గంటలకి బుక్ చేసుకున్నారు, ఇంకా బుకింగ్ రెఫరెన్స్ నెంబరు, బుకింగ్ అనేది సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయినట్టు ఇక్కడ చూపిస్తుంది. ఎంతమందికి మీరు పుష్పయాగం సేవా టికెట్ని బుక్ చేసుకున్నారు అనేది కూడా ఇక్కడ నెంబర్ ఆఫ్ పిలిగ్రమ్స్ దగ్గర చూపించడం జరుగుతుందండి. అలాగే ఇక్కడ చూడండి, రైట్ సైడ్ చివర్లో డౌన్ యారో మార్క్ ఉంది కదండి, ఇక్కడ ఒకసారి క్లిక్ చేశారు అంటే పుష్పయాగం సేవకి సంబంధించిన డీటెయిల్స్, అంటే మీరు ఆ పుష్పయాగం సేవని బుక్ చేసుకునేటప్పుడు మొదటి పర్సన్ నేమ్ ఎవరిదైతే ఎంటర్ చేసి ఉంటారో ఆ మొదటి పర్సన్ నేము, ఇంకా సేవ డే టు టైం అంటే మీరు ఆ సేవలో ఏ తేదీలో ఎన్ని గంటలకి పార్టిసిపేట్ చేయాలి, ఎక్కడ రిపోర్ట్ చేయాలి అనే దానికి సంబంధించి ఇంకా ఆ సేవా టికెట్స్ని బుక్ చేసుకునేటప్పుడు అమౌంట్ అనేది ఏ పేమెంట్ ద్వారా పే చేశారు, నేను ఇప్పుడు యూపీఐ ద్వారా అమౌంట్ పే చేశాను కదండి, యూపీఐ ద్వారా నేను అమౌంట్ పే చేసినట్టు ఇక్కడ చూపించడం జరుగుతుంది. సో ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు ఇక్కడ చూపిస్తాయి. ఎవరైతే ఈ పుష్పయాగం సేవా టికెట్స్ని బుక్ చేసుకుంటారో ఆ భక్తులు తిరుమలలో సుపదం ఎంట్రీ వద్ద రిపోర్ట్ చేయాలి. ఒకవేళ మీకు సుపదం ఎంట్రీ ఎక్కడ ఉందో తెలియదు అనుకోండి, అలాంటప్పుడు ఇక్కడ లొకేషన్ కూడా టీటీడీ వారు ఇవ్వడం జరిగిందండి. ఇక్కడున్న సుపదం అనే ఆప్షన్పై క్లిక్ చేశారు అంటే మీకు గూగుల్ లొకేషన్ అనేది ఓపెన్ అవుతుంది. మీరు ఆ గూగుల్ లొకేషన్ ద్వారా సుపదం ఎంట్రీ వద్దకి చేరుకొని ఆ సేవకు రిపోర్ట్ చేయొచ్చు. అండ్ అలాగే ఇక్కడ చూడండి, రైట్ సైడ్లో వ్యూ రిసిప్ట్ అనే ఆప్షన్ ఉంది కదండి, ఈ ఆప్షన్పై క్లిక్ చేశారు అంటే మీ యొక్క పుష్పయాగం సేవా టికెట్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు ప్రింట్ కావాలంటే ప్రింట్ అనే ఆప్షన్పై క్లిక్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు, లేదా డౌన్లోడ్ అనే ఆప్షన్పై క్లిక్ చేసుకొని మీ సిస్టంలో కావచ్చు, మొబైల్లో కావచ్చు, అప్పటికప్పుడు మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు బుక్ చేసుకున్నటువంటి పుష్పయాగం సేవా టికెట్ని మీకు ఎప్పుడు కావాలి అంటే అప్పుడు ఇదే టీటీడీ వెబ్సైట్లో ఎన్నిసార్లైనా డౌన్లోడ్ చేసుకోవచ్చు అండి. ఇకపోతే ఈ పుష్పయాగం సేవా టికెట్స్ని మొబైల్లో బుక్ చేసుకోవాలి అనుకునే భక్తులు అంటే మొబైల్లో టీటీడీ దేవస్థానం మొబైల్ యాప్ ద్వారా కానీ లేదా మొబైల్లో బ్రౌజర్ ద్వారా ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాలి అనుకునే భక్తులు ఇప్పుడు మనం ఈ టికెట్స్ని సిస్టంలో వెబ్సైట్లో ఏ విధంగా అయితే బుక్ చేశామో సేమ్ అదే ప్రాసెస్లో మీరు మొబైల్లో కూడా బుక్ చేసుకోవచ్చు అండి. అయితే మొబైల్లో బుక్ చేసుకునేవారు మీ యొక్క డీటెయిల్స్ని ముందుగానే టైప్ చేసుకొని ఎలా సేవ్ చేసుకొని ఫాస్ట్గా ఈ టికెట్స్ని బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి ఆల్రెడీ ఒక వీడియో అనేది చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియో యొక్క లింక్ కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోను కూడా ఒకసారి చూడగలరు. ఇకపోతే ఈ పుష్పయాగం సేవకి బిలో ట్వెల్వ్ ఇయర్స్ అంటే పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలకి ఎటువంటి టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. పేరెంట్స్తో పాటుగా పన్నెండు సంవత్సరాల లోపు పిల్లల్ని ఈ పుష్పయాగం సేవకి ఫ్రీగా తీసుకుని వెళ్ళవచ్చు. కాకపోతే ఆ పన్నెండు సంవత్సరాల లోపు పిల్లల యొక్క ఐడి ప్రూఫ్స్ అంటే ఆధార్ కార్డ్స్ని మీతో పాటు క్యారీ చేస్తే సరిపోతుంది. ఇంకొక విషయం ముఖ్యంగా గమనించుకోవాల్సింది, ఈ పుష్పయాగం సేవా టికెట్స్ని బుక్ చేసుకోవాలి అనుకునే భక్తులు మీరు ఏ తేదీకైతే ఆ పుష్పయాగం సేవా టికెట్ని బుక్ చేసుకుంటున్నారో ఆ తేదీ నుంచి ఆరు నెలల ముందు వరకు మీరు ఎటువంటి ఆర్జిత సేవా టికెట్స్ని బుక్ చేసుకోకుండా ఉంటేనే మీకు ఈ పుష్పయాగం సేవా టికెట్స్ అనేవి బుక్ అవుతాయి. ఎందుకని అంటే వన్స్ ఒక్కసారి మీ మొబైల్ నెంబర్తో కానీ ఆధార్ నెంబర్తో కానీ మెయిల్ ఐడితో కానీ ఏదైనా ఆర్జిత సేవని బుక్ చేసుకున్నారు అంటే మళ్ళీ వేరే ఏ ఆర్జిత సేవని బుక్ చేసుకోవాలి అన్నా కంపల్సరీ ఆరు నెలల గ్యాప్ అనేది ఉండాలి. సో ఈ పుష్పయాగం సేవ కూడా ఆర్జిత సేవే కాబట్టి ఈ విషయాన్ని తెలియచేస్తున్నానండి. ఇకపోతే లాస్ట్ ఇయర్ పుష్పయాగం సేవలో నేను కూడా పాల్గొనడం జరిగిందండి. ఈ సేవలో పాల్గొన్న నా ఎక్స్పీరియన్స్ని ఒక వీడియో రూపంలో మన ఛానల్లో పోస్ట్ చేయడం జరిగింది. ఆ వీడియో యొక్క లింక్ కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోని కూడా ఒకసారి చూడగలరు. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు పుష్పయాగం సేవా టికెట్స్ని చాలా ఫాస్ట్గా ఈజీగా అందరికంటే ముందుగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనేది లైవ్లో స్టెప్ బై స్టెప్ వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి ప్రతి లేటెస్ట్ అప్డేట్ని అందరికంటే ముందుగా ఇన్స్టెంట్గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.